మంచి వాళ్ళతో సహవాసం చేసేవారు, జప దాన ధర్మములు చేసేవారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామదానం చేసేవారు, అనాథ ప్రేత సంస్కారములు చేసేవారు, తులసీవనములు పెంచేవారు, చరువులను త్రవ్వించేవారు, శివకేశవులను పూజించేవారు, సదా హరినామస్మరణ చేసేవారు, మరణ సమయంలో నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుణ్ణి గాని స్మరించేవారు, తెలుసు గాని తెలియక గాని హరినామం చవినబడిన వారు, వీరందరూ పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనప్పటికీ మరణ సమయంలో నారాయణ అని స్మరించి చనిపోయెను గనుక మేము వైకుంఠమునకు తీసుకొని వెళ్తాము అని చెప్పారు. అజామిళుడు అది విని ఆశ్చర్యపడి ఇలా అన్నాడు: ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు నేను శ్రీమన్నారాయణ పూజ కాని వ్రతము గాని ధర్మములు గాని చేయలేదు. తల్లిదండ్రులు తొమ్మిది నెలలు మోసి కనిపించినప్పటికీ వారికి నమస్కారం చేయలేదు. ధర్మాలు విడిచిపెట్టి కులభ్రష్టుడిగా నీచకుల స్త్రీతో సంసారం చేశాను. నా కుమారుడి పట్ల ప్రేమతో నారాయణ అని పిలిచినంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకువెళ్తున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యం నన్ను రక్షించింది అని చెప్పి సంతోషంగా విమానంలోకి ఎక్కి వైకుంఠానికి వెళ్ళాడు. కాబట్టి ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియక గాని నిప్పును తాకిన బొబ్బలెక్కి ఎలా అయితే బాధపడతామో అలాగే శ్రీహరిని స్మరించినప్పుడు సకల పాపాలు నశించి మోక్షం కలుగుతుంది. ఇది ముమ్మాటికి నిజం. ఇదే స్కాందపురాణంలోని వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మహత్యంలోని తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ శివకేశవుల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.